JEE advance all ఇండియాలో శ్రీ చైతన్య విద్యార్థులు సత్తా చాటారు. రెండో ర్యాంకుతో పాటు 100లోపు 10, 1000లోపు వివిధ కేటగిరీలో అత్యుత్తమ ర్యాంకులు సాధించినట్లు ఆ విద్యా సంస్థల చైర్మన్ శ్రీధర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ర్యాంకుల వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రతిభ చూపిన విద్యార్థులు, అందుకు సహకరించిన ఉపాధ్యాయులను ఆయన అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
బి అభిలాష్ ఓసీ కేటగిరీలో 101 ర్యాంకు ఆల్ ఇండియా ర్యాంకు. అదేవిధంగా సూరపరెడ్డి సాత్విక్ 115వ ర్యాంకు. అదేవిధంగా పి సాయి దినేష్ రెడ్డి 138వ ర్యాంకు. అదేవిధంగా వి తుషార్ చౌదరి అనే స్టూడెంట్కి 249వ ర్యాంకు. అదేవిధంగా డి శ్రీ సాత్విక్ అనే కుర్రాడికి 320 ఓపెన్ కేటగిరీలో. అదేవిధంగా వివిధ కేటగిరీలో వచ్చిన ర్యాంకులు కూడా ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్తో పాటు 31వ ర్యాంకు, 45వ ర్యాంకు, 62వ ర్యాంకు, 74వ ర్యాంకు, 102వ ర్యాంకు, 119వ ర్యాంకు, 167వ ర్యాంకు, ఈ విధంగా సుమారు 1000 లోపు మనకి 59 1000 లోపు 52 మంది 1000 లోపు ర్యాంకులు సాధించడం అనేది శ్రీ చైతన్య అకాడమిక్ ప్రోగ్రామ్.
52, 52.
ఎందుకంటే right from the beginning Sri Chaitanya ఏదైతే ఒక స్టూడెంట్ ఏ ప్రోగ్రాంలో అయితే జాయిన్ అయ్యాడో ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన స్కెడ్యూలే కానివ్వండి, ఫ్యాకల్టీయే కానివ్వండి, ఎగ్జామినేషనే కానివ్వండి, ఎవాల్యుయేషనే కానివ్వండి, కౌన్సిలింగే కానివ్వండి, వీటన్నిటిలో చాలా పర్ఫెక్ట్గా స్టూడెంట్ని వెన్నంటి ఉండి 2 సంవత్సరాల సుదీర్ఘమైన కోచింగ్ ద్వారా ఒక అప్లికేషన్ ఓరియంటేషన్లో ఒక కాన్సెప్ట్ పిల్లవాడికి అర్థమయ్యేటట్టుగా అన్ని ఫార్ములాస్ని పర్ఫెక్ట్గా థరోగా అందరికీ తెలియజేస్తూ, స్టూడెంట్స్కి అర్థమయ్యేలా తెలియజేస్తూ.
ఇవాళ చూస్తే సింగిల్ డిజిట్లో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంకు, అదేవిధంగా 100 లోపు 5గురు స్టూడెంట్సు, 1000 లోపు 52 మంది స్టూడెంట్సు, సీటు గెట్టింగ్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు 119 మంది ఉండటం అనేది చాలా అంటే చాలా హిస్టారికల్ రిజల్ట్గా చెప్పొచ్చు. ఈ అకాడమిక్ ఇయర్ శ్రీ చైతన్య రిజల్ట్స్ చూస్తే ప్రతి దాంట్లో కూడా 10th class నుంచి, ఇంటర్మీడియట్ నుంచి, మెయిన్స్ నుంచి, ఎంసెట్ నుంచి, నీట్ నుంచి, ఫైనల్ రిజల్ట్ అయినటువంటి అడ్వాన్స్డ్ వరకు ప్రతి దాంట్లో మేము ఏదైతే 10 లోపు, 100 లోపు, 1000 లోపు ర్యాంకులు అనేది స్లోగన్గా తీసుకొని ప్రోగ్రామ్ చేస్తున్నామో, లాస్ట్ ఇయర్ ఆల్ ఇండియా 3 ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకున్నటువంటి శ్రీ చైతన్య ప్రోగ్రాంలో ఈ పిల్లలు 2 ఇయర్స్ హార్డ్ వర్క్ చేయటం ద్వారా ఒక కమిట్మెంట్ తోటి, ఒక కాన్ఫిడెన్స్ తోటి ఖచ్చితంగా మేము ర్యాంకు తెచ్చుకుంటాం అనేటువంటి ఒక సాధారణమైన విద్యార్థులతో, తెలివైన విద్యార్థులు లేదు ఆల్ ఇండియా టాప్ ర్యాంకులు తెచ్చుకునే నిజంగా ఆ రేంజ్ పిల్లలు లేకపోయినప్పటికీ ఒక సాధారణమైన విద్యార్థులతోటి 2 సంవత్సరాలు ప్రోగ్రాంలో వర్క్ చేయటం వల్ల ఇలాంటి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ మళ్ళొకసారి శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తరపున అభినందనలు.